ఆయన గారికి వచ్చిన సందర్భంలో ఈ భాగ్యమ్మ పుట్టుకతో కళ్ళు ఈ చెల్లికి ఈవిడ ప్రచారంలో వచ్చి అభిమానంగా మాట్లాడింది నాకు ఏదైనా సాయం చేయమని అడిగింది ఆ సందర్భంలో అమ్మ వాళ్ళ అమ్మ కూడా ఉన్నారు ఇక్కడ ఆమె కూడా ఆ రోజు ఉండింది సో నాకెందుకు మనసులో పడింది ఎందుకంటే పుట్టుకతో అందురాలైనటువంటి ఒక చెల్లె లాంటి ఇటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఆదోనలో తక్కువ మంది ఉంటారు ఎక్కడో ఒక కాలనీకి ఒకరు ఉంటారో లేకపోతే ఎక్కడో తక్కువగా ఉంటారు వీళ్ళని కాపాడుకోవడం సామాజిక బాధ్యత సమాజంలో అందరికీ ఆ బాధ్యత నాకు ఒకరికే కాదు అందరికీ ఉంటుంది ఎందుకంటే మామూలుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు వీళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు ఇద్దరు ఆటో తోలుకొని బతుకుతా ఉన్నారు ఇంకో చెల్లెలు అక్కా ఉన్నారు బాగున్నారు వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు నా కష్టం ఉంటే మనం తీర్చొచ్చు కానీ ఈ చెల్లె విషయం అలా కాదు ఇట్లాంటి సమస్యలు చాలా మందికి ఉంటాయి అంటే తక్కువ మందికి ఉంటాయి బాగా ఆ వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ ఉన్న ప్రజలందరిది కూడా నేను ప్రజాప్రతినిధిగా పోటీ చేస్తూ ఉన్నాను రేపు ఎన్నికలైన తర్వాత రేపు కౌంటింగ్ నాలుగో తారీఖు తర్వాత నేను ఎమ్మెల్యేగా రాబోతా ఉన్నాను వచ్చేసరి వచ్చే సందర్భంలో ఇటువంటి ప్రత్యేక పరిస్థితులు ఉన్న వాళ్ళందరినీ కూడా ఏరి కోరి మనం వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలనే సందేశాన్ని ప్రజలకి ఇవ్వాలనే ఉద్దేశంతో వీళ్ళు ప్రత్యేకమైన మనుషులు ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి వీళ్ళకి వీళ్ళందరినీ కాపాడుకోవడం సామాజికంగా మన బాధ్యత ప్రతినిధులుగా మనందరి బాధ్యత అందరికీ బాధ్యత ఉందని చెప్పాలనే ఉద్దేశంతో నేను ఆ అమ్మాయి ఇంటికి మళ్ళీ రావడం జరిగింది ఒక స్వెటర్ని నేను అనలాగా కొని ఆ అమ్మాయికి ఇవ్వడం జరిగింది స్వెటర్ ఇస్తే ఏదో జరిగిపోతుందని కానీ నా ప్రేమను వ్యక్తం చేయడానికి నేను మీ కుటుంబానికి అండగా ఉంటానని ఇటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తులకి తప్పనిసరిగా ఒక ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత నేను అండగా నిలుస్తానని చెప్పి సింబాలిక్గా ఉదాహరణ చెప్పడానికి మాత్రమే నేను ఈ పని చేశాను వీళ్ళ కుటుంబానికి తప్పనిసరిగా నేను అండగా ఉంటాను ఇప్పటికే ఈ అమ్మాయికి ఇద్దరు అన్నలు ఉన్నారు అన్నలతోడు నేను కూడా అయ్యి మూడో అన్నగా నేను కూడా ఉంటానని హామీ ఇస్తూ ఎటువంటి సమస్య ఉన్నప్పటికీ ఎందుకంటే రెండు లక్షల యాభై వేల మంది ఓటర్లు ఉన్నటువంటి ఆధునిక నియోజకవర్గంలో అందరి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది అందరి గురించి ఆలోచన చేయాల్సిన అవసరం అది కొందరు బాగుంటారు కొందరు బాగుండరు బాగున్న వాళ్ళ గురించి తక్కువ పట్టించుకున్న పర్లేదు కానీ బాగోలేని వాళ్ళకి వాళ్ళకు ఇబ్బందులు ఎక్కువ ఇబ్బందులుగా ఉన్న వాళ్ళందరినీ పట్టించుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉంది కాబట్టి ఇప్పుడు నాకు ఆధునిలో ఎవరు పట్టించుకున్న పాప నాకు కనిపించరా ఎవరు దారిన వాళ్ళు ఎవరి కర్మ వాళ్ళు పోతున్నట్టుగా అనిపిస్తాం ఇది మంచి పద్ధతి కాదు ఒక సమాజంలో ఉన్నాం ఒక నియోజకవర్గంలో ఉన్నాం ఒక ఊరిలో బతుకుతూ ఉన్నాం ఒకరినొకరు సహకరించుకొని ఒకరు ఒకరు బాగుండాలని ఇంకొకరు కోరుకోవడం తప్పనిసరిన ఉద్దేశంతో నేను ఒక సందేశం కోసమే ఇక్కడికి వచ్చి వీళ్ళింటికి కలిసి ఈ విధంగా కాసేపు సమయాన్ని గడిపిపోతూ ఉన్నాను నేను మళ్ళీ కౌంటింగ్కి వెళ్ళిన తర్వాత కౌంటింగ్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఏదో సందర్భంలో ఈటాటు పోయేటప్పుడు తప్పనిసరిగా ఈ చెల్లికి నేను కలుస్తాను ఈ అమ్మాయికి నేను ప్రామిస్ చేస్తా ఉన్నాను రేపు ఎమ్మెల్యే అయిన వెంటనే తప్పనిసరిగా ప్రభుత్వ స్థలాన్ని కేటాయించి కేటాయించి ఇల్లు ఇవ్వడమా లేదా ఉన్న ఇల్లు బాగా పూరి పాకగా ఉంది ఇబ్బంది పడుతున్నటువంటి ఈ ఇల్లును రిపేర్ చేసుకోవడానికి ఈ ఇల్లును నిర్మించుకోవడానికి ప్రభుత్వం దగ్గర నుంచి నేను డబ్బులు ఇప్పించి ఏదో విధంగా సెటిల్ చేస్తే ఈ అమ్మాయి వాళ్ళ అమ్మతో కలిసి ప్రశాంతంగా ఇంట్లో గడుపుకోవాలని నేను ఆశిస్తా ఉన్నాను సమస్య వచ్చినా ధైర్యంగా ఉండండి నేను కుటుంబాన్ని ఆదుపడే ప్రయత్నం చేస్తాను ధైర్యంగా ఉండాలి సరేనా చెల్లెల్ని బాగా చూసుకోవాలి ఇప్పుడు ఇప్పుడు ఆమెకి ఎంతమంది ఆనలు ఎంతమంది బాగా చూసుకోవాలి నేను ఇవన్నీ ఎందుకు చేస్తున్నానంటే ఈమె ఈమెను కాపాడుకోవాలి ఎందుకంటే నియోజకవర్గంలో మా ఆధ్వర్య వర్గం కూడా ఇట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు అక్కడక్కడ లక్ష మందికి ఒకరు ఉంటారు వీళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలనే ఆలోచన క్రియేట్ చేయాలని మీరు ఈ బాగా చూసుకోవాలి గిఫ్ట్ కాదు కానీ నేను ప్రేమతో తెచ్చిన అన్నయ్య సరేనా గుర్తు వచ్చింది నేను గురించి విజయోన్న మిగిలింగ్లో బాగా విజయ్ ఉంటే కూడా నాకు ఎందుకో అక్కడ అనిపించేది అక్కడ నిలబడి చేసిన మాటలు అమ్మ చెప్పిన మాటలు చాపా ఆమె చెప్పిన మాటలు ఇవన్నీ నాకు గుర్తొచ్చినాయి సడన్గా నాకు కాకుండా ఒక అన్న ప్రేమగా ఇచ్చిన గిఫ్ట్ గా చూడాలి అది వస్తువు గానీ గుర్తు పెట్టినాడంటే చాలా గొప్ప అని గా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే నేను వీడియోలు కూడా చెప్పినాను ఇల్లు ఏర్పాటు చేయించి నన్ను అమ్మను సెట్ చేసిన బాధ్యత కొంతమంది ప్రత్యేకమైన పరిస్థితులు అనుకోండి ఈయన బతకచ్చు అలా బతకచ్చు కానీ కాస్త లేదు కనుకోనికలేదు ఏమకాలలో పాడు పేటకొని పోనీ మా అయితే చేరుకుంటున్నాను చూసుంట ఆడకట్ట చూసుంటుంది పాటికి లేకుంటే ఇట్లా ఛాన్ వేసుకొని చూసుంటాం నాకు ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది ಧೈರ್ಯ ತೀರ್ ಭಯಪಡ ತ